ఓడించాలి ఇక నిన్న ఆ మధ్యలో కుక్కలు మొరిగినాయి నిన్న ఒక నక్క బయలుదేరింది మొన్న సూర్యాపేటకు పోయింది నిన్న కరీంనగర్ పోయింది ఆయన అంటుండు నన్ను ఏం బీక్తారు మీరని మొన్న మాట్లాడింది మీరు చూసుంటారు కేసీఆర్ గారు మాట్లాడింది నా ఎంత కూడా వీకలేరని మాజీ ముఖ్యమంత్రిగా మాట్లాడి ఇది మాజీ ముఖ్యమంత్రి మాట్లాడే భాషనేనా భాష గురించి భావం గురించి ప్రజా సమస్యల గురించి మాట్లాడే రావు పది సంవత్సరాలు ఈ తెలంగాణ రాష్ట్రం ని పట్టి పీడించి వేధించి దోసుకుని దోపిడి దొంగలాకా అడవి పందు తెలంగాణ రాష్ట్రాన్ని సర్వదోషణం చేసి పది సంవత్సరాల వంద సంవత్సరాల విధ్వంసం చేసినావు ఇలా మమ్మల్ని ఎంటక బీక లేరంటావా మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అనుకుంటే నీ ముడ్డి మీద డ్రాయర్ కూడా ఉండదు పీకడం మొదలు పెడితే బిడ్డ నువ్వు అనుకుంటున్నావేమో కాలిరిగిందని లేకపోతే పట్టుకొని నడుస్తున్నా అని కూతురు జైలుకి పోయిందని అధికారం కోల్పోయిందని కొంతకాలం మేము సమ్మేనం పాటించినాం ఏ మనిషికైనా కష్టం వచ్చినప్పుడు మేం మానవత్వంతో మీ గురించి మాట్లాడకుండా మర్యాద పూర్వకంగా వ్యవహరించినాం నువ్వు అనుకుంటున్నావు నువ్వు ఏది అది మాట్లాడితే చూస్తూ ఊరుకుంటామని చూస్తూ ఊరుకునేటోడు ఎవరు లేరు నేను పెద్దలు చానా రెడ్డి గారు లాగా కాదు నేను రేవంత్ రెడ్డిని బిడ్డ అంగిలాగు ఊడ నువ్వు మాట్లాడే లత్ర్ లబండ్ మాటలకు చెర్లపల్లి జైల్లో చిప్ప కూడు తినిపిస్తా బిడ్డా నువ్వు అనుకుంటున్నావేమో ఆనాడు చెప్పినా ఈనాడు చెప్తున్నా నువ్వు పేదలకు డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టి నేను మాత్రం నీకు తప్పకుండా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా చెర్లపల్లి జైలు ఎందుకంటే కొడుకు కోడలు వస్తే యాడ్ ఉండాలి బిగ్గ అల్లుడు వస్తే యాడ్ ఉండాలి అందరు కలిసి చెర్లపల్లి జైల్లో ఉండేటట్టు మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించే బాధ్యత మా లక్షలాది మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తీసుకుంటారని చెప్పి నేను ఈ వేదిక మీద నుంచి చెప్పదలుచుకున్నా అందుకే మిత్రులారా మీరు ఆలోచన చేయండి డిసెంబర్ ఏడు నాడు మనం అధికారం చేపట్టి డిసెంబర్ తొమ్మిది నాడు ఆడబిడ్డల కార్తీసులో ఉచిత ప్రయాణం రాజీవ్ ఆరోగ్యశ్రీ దర్వాద ద్వారా ప్రతి పేదవాడికి పది లక్షల రూపాయలు ఉచితంగా వైద్యాన్ని అందించే నిర్ణయాలు తీసుకున్నాం ఇదే కాదు మా మిత్రులు పెద్దలు పట్టి గారు ఆర్థిక సమస్యలు రాష్ట్రం సంక్షోభంలో ఉంటే జీత బత్యాలు ఇవ్వలేని పరిస్థితిలో రాష్ట్రం ఉంటే ప్రభుత్వ ఉద్యోగులకు మొదటి ఇచ్చి ఆర్థిక పరిస్థితిని గాడిలో పెట్టిండు ఇదే కాదు ఆడబిడ్డలను దృష్టిలో పెట్టుకొని కట్టెల పొయ్యితోని కన్నీళ్లతోని ఆడబిడ్డలు కష్టపడుతుంటే వాళ్ళ కన్నీళ్లు తూడవడానికి సోనియమ్మ మాట ప్రకారం ఐదు వందల రూపాయలకే ఆడబిడ్డలకు సిలిండర్ ఇచ్చి ఆడబిడ్డల కష్టాలు తీర్చిన అదే కాదు పేదవాళ్లకు ఇంటింటికి ఉచితంగా రెండు వందల యూనిట్ల పథకాన్ని అమలు చేసి నిరూపించిన ఇదే కాదు ఇవాళ చంద్రశేఖర్ రావు గారిని నేను అడుగుతున్నా ఆనాడు పల్లెల్లో తండాలలో గూడాలలో ఇందిరమ్మ ఇండ్లు ఇరవై ఐదు లక్షలు మేము కట్టించినాం మా కోమటిరెడ్డి ఎంకన్నా చెప్తున్నాడు ఇందిరమ్మ ఇండ్ల గురించి నువ్వు చెప్పాలి do do do